బాసికాలు తీసుకొని ఎప్పుడు వచ్చినా మనకి కూడా 1116 సంభావన ఇచ్చేస్తున్నారు. బాబు గారు మా సిఐ గారు అంటే పేరు వసించిన వారు మహాప్రభులైన వారు. అయ్యా మా పెద్దరు గారు ఉన్నారు అడుగుతాను. అయ్యా అయ్యా బాబు గారు ఉన్నారా? అమ్మో అమ్మో, చక్కగా డ్యాన్స్ చేస్తున్నావా? పెద్దరు గారు పేరు చెప్తున్నావా? పెద్దరు గారు కీర్తి కనపడుతున్నావా? ఆరు చేసే ఉద్యోగం మేలై ఉంటుందా? అదిగో కుడిసే చెప్తున్నావా? ఏది పైగా అంటే ఇస్తామా? అది అది ఎప్పుడు వచ్చినా మనకి 1116 ఇచ్చే కుడిసయ్య మళ్ళీ గారు.
మళ్ళా
అయ్యో వెంకటరాముడు ఆ చేయి కింద పెట్టామనాల.
కింద పెట్టేయా, కింద పెట్టు.
ఇదిగో రాముడు కింద అంటే పెట్టేయమ్మా, కింద పెట్టే చాలు. అయ్యా అలా పెట్టిందా? ఇదిగో బాబాయ్ గారు ఆ సొమ్ము తిని ఆ సామంతం తిని తిని తినలేదన్న వారికి ఎడమ కాలు కింద మట్టి పైగా అంటే ఎత్తామా? ఎడమ కాలు కింద మట్టి, ముగ్గురు కింద మట్టి. అది. అయ్యా ఆయన కొడుకులు ఎత్తుకొని ఆయన కుమారులు ఎత్తుకొని ఇలా దండ నమస్కారం పెట్టాలి.
అదే
మీ ఎద్దు ఎదర.
వంగలేదు పెద్ద.
అమ్మ వచ్చేస్తుంది.
ఏమందండి ఏమన్నా?
అది పక్కన.
అయ్యా బాబయ్య గారు లోకిటి గారు చాలా పెళ్ళైన వారు పెళ్ళి బాసికాలు కొట్టుకొని ఇలా ఘనమైన వారు లోకిటి గారు కొట్టి ఇలా బాబాయ్ గారు వాడికంటే కీర్తి పడ్డవారు ఉన్నారు, ఘనం పడ్డవారు ఉన్నారని మాట ఇయ్యాలో.
అదే అదే
బాబాయ్ గారు ఇలా దండ నమస్కారం ఎందుకు వంగి దండం పెట్టాలా? మరి రాముల వారు ఏం కూడా పెట్టాలా? నమస్కారం పెట్టాలమ్మా. బాబాయ్ గారు లోకిటి గారికి ఇలా పెళ్లి మేళాలతో పిల్లలతో రచయిత తెచ్చుకొని నమస్కారం పెట్టి రెండు కాళ్ళతో నమస్కారం చక్కగా రాములు వారి ఆంబోతు ఎలా బాబయ్య గారు వాడికి పడ్డవారు
అదే
పట్టుకో మళ్ళీ కర్పూర దాంట్లో లేదు.
కీర్తి పడ్డవారు అయ్యా రాములు వారు ఆంబోతు ఆ ప్రకారంగా అలాగే ఉండాలి 10 నిమిషాలు గురువుగారు చెప్పిన ప్రకారంగా.
అదే
ఇయో మా పెద్దరు గారికి దయ వచ్చిందంటే కానీ లేకడరా
దయచ్చిందని లేకడ
నీకు 1116 ఎత్తారంటే కానీ.
ఇచ్చేస్తారు కానీ మనకి ఇచ్చే సమ్మానం ఇస్తారు లేకపోతే పెద్ద అంబోతు అయిపోయింది, పెద్ద అంబోతు అయిపోయింది.
అయ్యా బాబయ్య గారు కూడా ఇదిగో లేదమ్మా.
అయ్యా
అదే అయ్యగారి పేరు మీద లేవు, అయ్యగారు చెప్తేనే లేస్తావా? సీఏ గారు ఇచ్చాకారులే లేదు.
నీ డబ్బులు ఇచ్చేస్తారు.
అమ్మో అమ్మో చూసావా, సీఏ గారి పేరు చెప్పాలిగా, ఇలా తెలిసిపోయాడు అనమాట.
అవునా బాబాయ్ గారు?
పొద్దున్న ఎక్కడ పడలేసావు? ఓ మాట చెప్పమ్మా. అయ్యా తాడి వారు ఉన్నారు, బాబయ్య ధర్మారావు గారు, వెంకటలక్ష్మి గారు, యారారు బిల్డింగ్ గారు కొత్త బిల్డింగ్ గాడికి వెళ్ళాం, ఇదిగో 2000 రూపాయలు సంభావన ఇచ్చారు. మళ్ళీ ఈరులో ఒకటి కాడికి వచ్చారు. అయ్యా నిన్న రావాల్సింది మొన్న పండా రోజున వెంకటరెడ్డి గారు లాగేశారని నిన్న మంగళవారం అయిపోయింది.
మంగళవారం.
ఇవాళ అందుకని 4 ఇళ్ళు తిరుగుతున్నాం అనమాట. ఏదో సరదా కట్టి పెట్టి ఆ అబ్బాయి గారు పెళ్లి పడినట్టుగా ఓ పెళ్లి బాట వేస్తామండి మరి అలా.
అయ్యా పెళ్లి కుమార్తె అయితే ఇస్తారు, పెళ్లి కుమారుడు గారు అయితే తెస్తారు.
చేస్తారు.
అయ్యా వాళ్ళు వేల కొద్ది భూములు ఇచ్చారు, ఎకరాల కొద్ది కట్నాలు ఇచ్చారు. అయ్యాల చాకల కట్నం తప్పలేదు, మంగళ కట్నం తప్పలేదు, కుమ్మరి కట్నం తప్పలేదు, భజంత్రీల కట్నం తప్పలేదు.
అలాగే
ఆఖరణ వెంకన్న బాబు కట్నం.
ఆఖరి కట్నం ఇది.
అయ్యా పెళ్లి కుమారుడు గారిది 2000, పెళ్లి కూతురు గారిది 2000, ఆడపడుతుంది 500.
అది 1000.
అయ్యా ఆడపడుతుంది అంటే ఆ ఏళ్ళ రోజున ఇవాళ గడప దాటకోకుండా అయ్యా వాళ్ళు పందిరిలో పాట పాడి అయ్యా ఆడపడుచు కట్నం అనమాట.
పాడి
ఇవాళ బాబయ్య రోహిత్ గారికి ఇవాళ మనకి కండవ పెళ్లి కొడుకు గారి పంచు, ఇవాళ బాబయ్య గారు కూడా సంభావన అందులో పెట్టి తీసుకొచ్చి కాస్త పూజ చేయండి.
టర్మినల్ పాట పాడు.
అయ్యా పిడికిడి తలంబరాలు పాట పాడతాను.
పాడు.
అయ్యా చాలా కూడా ఇవాళ పెళ్లి కుమారుడు గారి పేరు, పెళ్లి కూతురు పేరు ఘనంగా చదివేయాల. మరి సంభావన తీసుకురండి బాసికాల మీద. ఆ సంభావన ఏరేలండి. 50 రూపాయలతో పెళ్లి చేశారు మేడం గారు. బైరెడ్డి వారు శ్రీనివాసరావు గారు సమాధానం బాబాయ్ గారు. మరి ఆ నోరి మానలో భవానీ అమ్మ, ఆ దుర్గా ప్రసాద్ పెళ్లి కుమార్తె, ఆ కలిగినోరింటి కోడళ్ళండి, ఆ చదువుల్లో నా పాస్ అవ్వాలా, ఆ నిండా నూరేళ్ళ అవస కలిగి ఓ ధర్మమన్నరో ఇయ్యాలా, ఓ సతీ పురుషులో సల్లంగుండి, ఓ సతిపతి న్యాయం సల్లంగుండి, ఓ పుట్టుడు బియ్యం సవారాజుడు, ఆ ఏ దుంపొట్టు ఏకా ఉడికి, ఓ మంగళ గుట్టిన బాసింగాలు, ఓ కుమ్మర తెచ్చిన నిండరవేణి, ఓ బడి సాయిబు పాక బట్టి, ఓ సతిపతి న్యాయం సల్లంగుండి. అబ్బాయి గారు అమ్మాయి గారు సతీ పురుషులు బాసలాడిన బాసింగాలు ఇచ్చిన ముహూర్తాన నిండా నూరేళ్ళు ఆవస కలిగి రామలక్ష్మణుడి కొడుకులు, ఇద్దరు కొడుకులు, ఓ కుమార్తె, ముగ్గురు సంతానం కలిగి ఉండాలి మా బైరెడ్డి వారికి.
అది అయ్యి బాబోయ్.
బాబు పుట్టాడు, చదవండి. బాబు పేరు బుల్లిబాయిరెడ్డి.
బుల్లిబైరెడ్డి గారు, ఆ నూరి మారలో బైరెడ్డి బాబు, ఆ కలిగినోరింటి అల్లుడవ్వాలా, ఆ చదువుల్లో నా పాస్ అవ్వాలా, బైరెడ్డి వారు వంశమండి, ఓ పత్తారాలు వరదెల్లాలా. అబ్బాయి గారు కూడా పెద్దవారై ప్రవేశకర్తలై అయ్యా చదివి జిల్లా కలెక్టర్ గారు అవ్వాలి.
కలెక్టర్ గారు అయ్యి సంతానం
అయ్యా ఆరు మేనమామ గారు లాగా సీఏ అయిపోవాలన్నమాట. అయ్యా అది కూడా రామలక్ష్మణ్ ఎట్లు వస్తున్నాయని చదువుతామండి, చదువుతామండి, అందరి పేర్లు దీవింతానండి.
ఆగండి, మన పేర్లు చదవలేదు.
బుల్లమ్మ గారు చెప్పండి, ఇంకెవరి పేరు?
నువ్వు రోషనాబ.
అయ్యగారి పేరు, శ్రీని గారి పేరు చదివి చెప్పలేదు, పిల్లల పేరు చెప్పలేదు.
పిల్లల పేర్లు చెప్పు. హేమంత్ బాబు.
హేమంత్ బాబు అండి. ఆ నూరు మానులో హేమంత్ బాబు, ఆ కలిగినోరింటి అల్లుడవ్వాలా, ఆ చదువుల్లో నా ర్యాంక్ వచ్చి
మీరు చదివారా?
ఓ హేమంత్ బాబు పెళ్ళి కుమారు, ఆ చదువుల్లో నా ఫస్ట్ క్లాస్ వచ్చి రేవంత్ బాబు గారు కూడా పెద్దవారై ప్రవేశకర్తలై ఉండి అయ్యా ఇంజనీరింగ్ చదివి ఇంజనీరింగ్ జాబ్ రావాలి అబ్బాయి గారు.
అవునవునవునండి.
అబ్బాయి గారికి ఒక అబ్బాయి గారు ఒక అమ్మాయి గారు ఇద్దరు సంతానం.
భరత్ బాబు,
భరత్ బాబు గారు ఆ నూరెమానలో భరత్ బాబు గారు ఆ కరినోరింటి అల్లుడవ్వాలా, ఆ అత్తమామకే ముద్దులు అల్లుడే,
అత్తమామకే ముద్దులల్లుడు.
ఆ తల్లిదండ్రులు గారు పెద్ద లెక్చరరింగ్ కావాలరా. అయ్యా బిఏడి చదివి అమ్మాయి గారు కూడా ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి గారు కలిగి ఉండాలి.
అలాగే.
మా పెద్దరు గారు మా పల్లి వారంటే పల్లీల వారంటే శ్రీనిబాబు గారు
అదే
శ్రీదేవి.
శ్రీదేవి గారి దంపతులు ఇద్దరు కూడా ఈ 2004లో సుఖ సంతోషాలతోని ఆరోగ్యాలతోని ఈ శక్తిమైన నూతన సంవత్సరం కాబట్టి మళ్ళీ రామలక్ష్మణుని ఎడ్లు తీసుకొని ఈ బసవదేవుని తీసుకొని ఇచ్చేసేవారు అన్నమాట.
అదే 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 అదే
చాలా బాసింగాల మీద ఇట్ల మీద వీరి సంభావన గొప్పగా సంభావన చేస్తున్నారండి మహాప్రభులండి వారు మా శ్రీబాబు గారు. ఏ చక్కని పాట కళ్యాణం కోట సర్వభాగ్యం గారు.
చక్కని పాటే, చక్కని పాటే.
అయ్యా బాబు గారు నారు గారు మహాప్రభులు అంటే వారు మీరు పట్టుకునేవాడి పర్లేదు
యోయ్ మీరు మరీను. చదివే.
శివభారతి గారు
చదివాను అమ్మ చదివానండి. సీన్ ముందు ఫస్ట్నే పల్లీల వారు శ్రీనుబాబు గారు అని పేరు పెట్టి చదివామండి అమ్మగారు. అయ్యా బాబు గారు ఎలా నిండా నూరేళ్ళ హౌస్ కలిగి రామలక్ష్మణుడు వారు మనకి బాసింగారు ఇచ్చిన ముహూర్తాన 101 రూపాయలు ఏటా 1000 రూపాయలు వారికి అల్లా పెట్లు క్లాసు నిలవయ్యి పచ్చళ్ళు వారి మాట వెచ్చిగా ఉండి 10 మంది వారు చెయ్య ఇలా గొప్పగా సంభావన చేశారనమాట.
అదే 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 వెచ్చిగా ఉండి పైగా ఉండి
ఇంకో అల్లుడు గారు ఉన్నారు, చెప్పలేదు.
చెప్పండి పొగుడుతానండి.
గంగాధర బాబు, సంధ్యారాణి.
అయ్యా గంగాధర్రావు గారు సంజయ్ గారు ఆ ధర్మం పుణ్యం వారికి తెలుసు. ఆ నిండా నూరేళ్ళ వస కలిగి
నిండా నూరేళ్ళ అవసగలిగి
ఆ గంగభవని అమ్మ పెళ్లి కుమార్తె
అమ్మ పెరుగుమార్తి
ఆ దుర్గదేవమ్మ కావాలండి.
అమ్మ కావాలండి
ఓ అత్తమామకే ముద్దు గోడలు
అత్తమామకే ముద్దు కోడలు.
అమ్మాయి నిండా నూరేళ్ళ ఆవుసు కలిగి రామలక్ష్మణుడు దివుని కలిగి మన ఆంబోతు కుటుంబ జనాలు సాట్రంగా ఉండి నిండా నూరేళ్ళ ఆవుసు కలిగి ఉండి బైరెడ్డి అచ్చయ్య గారు.
అదే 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 అత్తయ్య గారు
అబ్బో మన కొట్టింది పిండారయ్యా.
పేర్లు ఎక్కడికి ఉన్నారు బాబు?
అదే అదే
బైరెడ్డి వాళ్ళు అంటే పెన్నాలు ఎక్కువ ఉన్నారు బైరెడ్డి వాళ్ళు ఈదులో. బైరెడ్డి అప్పారావు గారు, మాధవ్ గారు, నరసారావు గారు. సో బైరెడ్డి వాళ్ళు VITA చాలా పెద్దది అక్కడ. ఆ తర్వాత ఆదాడోళ్ళు, కురికి ఈదోళ్ళు. అబ్బో ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు మా ఊరు పిల్లలు.
అదే చీర ఒకటి ఇవ్వండి, చీర చీర.
అయ్యా ఈ ఊరు పిల్లలు అక్కడ ఉన్నారన్నమాట.
అదే అదే.
అయ్యా బాబు గారు కూడా మనకి కూడా వారిద్దరు దంపతులు కూడా సుఖ సంతోషాలతోని ఆరోగ్యాలతోని మా బైరెడ్డి వారు వంశం వృద్ధులుండి ముందుగా పైరులోకి వచ్చి చల్లగా ఉంటే మళ్ళీ మన ఆంబోతు కూడా వారి గుమ్మం కాడికి వచ్చి మనం కూడా వారిని దీవించి లేకపోతే మన చంద్రయ్య తాత దీవించేవాడు, చంద్రయ్య కొడుకు వెంకటేశ్వరరావు దీవించేవాడు, వెంకటేశ్వరరావు మనవడు చంద్రయ్య మనవడు దీవించేవాడు అనమాట.
అదే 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 అదే.
ఏ శుభోదయం.